నామములో వందనాలు తెలియజేస్తున్నాం. ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశము మీతో పంచుకోవడం చాలా సంతోషముగా ఉన్నది. ఈ రోజు కూడా మనం దేవుని యొక్క వాగ్దాన సందేశాన్ని తెలుసుకుందాం. కీర్తనలు 119:105 ఈ విధముగా రాయబడి ఉన్నది. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు అంటే వాక్యం అంటే ఎవరు? ఆ వాక్యము శరీరధారై కృపాసత్య సంపూర్ణంగా మన మధ్య నివసించుచుండెను. ఆ వాక్యము ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన త్రోవకు ఏమై ఉన్నాడంట చూడండి. ఆయన మన పాదములకు దీపముగాను మన త్రోవకు వెలుగుగాను యేసుక్రీస్తు వారు ఉన్నాడు. యేసుక్రీస్తు వారు ఈ భూలోకానికి ఎందుకు వచ్చాడంటే పాప జీవితంలో జీవిస్తున్నటువంటి మనము, అంధకార జీవితంలో జీవిస్తున్నటువంటి మనము, మన పాదములకు ఆయన దీపముగా ఉన్నాడు, మన త్రోవలకు ఆయన వెలుగుగా ఉండటానికి యేసుక్రీస్తు వారు ఈ భూలోకానికి వచ్చాడు. అందుకే కీర్తనకారుడు చెబుతున్నాడు కదా, నీ వాక్యము నా పాదములకు దీపముగా ఉన్నదయ్యా, నా త్రోవకు వెలుగై ఉన్నదయ్యా అని ఈ యొక్క 119 కీర్తనలో రాయబడి ఉన్నది. నిజముగా యేసుక్రీస్తు వారు ఈ భూలోకానికి ఎందుకు వచ్చాడు? నీ కోసం నా కోసం సిలువ వేయబడటానికి వచ్చాడు. సిలువలో తన రక్తము కార్చి ఆ రక్తము ద్వారా మనకి పాప క్షమాపణ, అపవిత్రముగా ఉన్నటువంటి మనల్ని ఆ రక్తంలో శుభ్రంగా కడుగుట ద్వారా మనం ఏమయ్యాము? పవిత్రపరచబడ్డాము. అంటే అంధకార జీవితం నుండి వెలుగు జీవితంలోనికి, పరిశుద్ధ జీవితంలోకి మనము నడిపించబడ్డాము. అందుకే ఈరోజు వాగ్దాన సందేశం ఏమని తెలియజేస్తుందంటే, అంధకార జీవితంలో ఉన్నటువంటి నీకు ఆయన వాక్యము నీ పాదములకు వెలుగై ఉన్నది, నీ త్రోవలకు ఆయన వాక్యము ఒక వెలుగుగా ఉంటుంది, ఒక దీపముగా ఉంటుంది. నీవు యేసుక్రీస్తు ఎదుట ఒప్పుకోయ్యా, నా అంధకార జీవితానికి నీవు వెలుగుగా ఉండయ్యా, నా యొక్క పాప జీవితానికి నీవు నాకు దీపముగా ఉండయ్యని ఎప్పుడైతే నువ్వు ఈ వాగ్దానాన్ని బేస్ చేసుకొని దేవునికి ప్రార్థిస్తావో డెఫినెట్గా ఆయన నీ పాదంలో ఒక దీపముగా ఉంటాడు, నీ మార్గంలో వెలుగుగా ఉంటాడు. దేవుడు ఈరోజు వాగ్దాన సందేశమును ఆశీర్వదించును గాక. మరొకసారి మీ అందరికీ వందనాలు. ప్రతిరోజు ఈ వాగ్దాన సందేశం వినటం ద్వారా మీరు ఆశీర్వదించబడుతున్నారని మేము బలముగా నమ్ముచున్నాము. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లు మాతో షేర్ చేయండి. మా మొబైల్ నెంబర్ 9502198011. మరొక మొబైల్ నెంబర్ 9618465776. ఇవి మా మొబైల్ నెంబర్స్. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల మాకు ప్రార్థన చేయండి. మీ యొక్క ప్రార్థన అవసరతలు మాతో షేర్ చేయండి. మేము కూడా మీ కొరకు అనుదినము ప్రార్థిస్తాం. అదేవిధంగా మా కొరకు, మా కుటుంబం కొరకు, మా పరిచర్య కొరకు మీరందరూ మీ అనుదిన ప్రార్థనలు మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. మరొకసారి మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆయన వాక్యము మన పాదములకు దీపముగాను మన యొక్క త్రోవలకు వెలుగుగాను ఉండును గాక.